వెల్కమ్ టు APTS5NEWS. హొళగుంద MRPS నాయకుల రక్తదానం. కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలో గురువారం నిర్వహించిన టీబీపీ ఎల్ఎల్సి డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ మిక్కిలినేని వెంకట శివప్రసాద్ జన్మదిన వేడుకలు స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొని రక్తదానం చేశారు. సమాజ సేవలో ముందుండి ప్రజలకు అవసరమైన పనులు చేస్తూ యువతకు రాజకీయాలలో అండగా నిలుస్తున్న తమ అభిమాన రాజకీయ నాయకుడు ప్రజా సేవకుడు మిక్కిలినేని వెంకట శివప్రసాదరావు జన్మదిన వేడుకలలో ఎమ్మార్పీఎస్ నాయకులు యువత ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజలకు సహాయం చేసే గుణం ఉన్న మిక్కిలినేని ప్రసాద్ జన్మదిన వేడుకలలో తాము రక్తదానం చేస్తామంటూ ఉత్సాహంగా ముందుకు వచ్చి 11 మంది ఎమ్మార్పీఎస్ నేతలు రక్తదానం చేయడంతో కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు పెద్దలు అభినందించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ గ్రామ సర్పంచ్ రాజా పంపన్ గౌడ్ రక్తదాతలకు బ్లడ్ బ్యాంక్ వారు అందించిన గుర్తింపు ప్రశంసా పత్రాలను అందజేసి వారి యొక్క రక్తదానాన్ని అభినందించారు. అత్యవసర పరిస్థితుల్లో అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు రక్తం ఎంతో అవసరమని అత్యవసర సమయాలలో వారికి అందుబాటులో ఉండే విధంగా బ్లడ్ బ్యాంకుకు రక్తాన్ని అందించి ప్రాణదాతలుగా నిలిచారని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ఆదోని డివిజన్ అధ్యక్షుడు వెంకటేష్ 11వసారి రక్తదానం చేయగా పలువురు నాయకులు 3 సార్లకు పైగా రక్తదానం చేసిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన టైమ్స్ ఎండి దుర్గా ప్రసాద్, మార్లమండి లంకెప్ప, మార్లమడికి రమేష్, కల్లప్ప, వరాల శేఖర్, హన్నూరు కొట్టాల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బాలన్న కూడా లే బాలు ಎಲ್ಲಾರ್ದಾಗ ನಿನಗೊಂದಿಲ್ಲ ಬಾಲ್.
అందరూ వస్తున్నారు.
అందరూ పైన పైకి కూడా తీసుకోవట్లేదు.
వీడియో తీస్తున్నావా?
ఫోటోలు తీసుకోబా ఫస్ట్ వార్త రాసేకి.
దాంట్లో కట్ చేసి పెట్టుకో నువ్వు.
చాలా కట్ చేసి కట్ చేస్తా ఇప్పుడు.
నాకు బాల్ ఇలే చూడనా.
కట్ చేసి.